హలో, గుడ్ మార్నింగ్ అండి. జెడ్పీహెచ్ఎస్ ఎన్టీఆర్ నగర్ నందు బడిబాటలో భాగంగా గ్రామ సభను ఈరోజు ఏర్పాటు చేసుకోవటం జరిగిందండి. దానికి నన్ను కూడా ఆహ్వానించడం జరిగింది. మరి అక్కడ అందరం కూడా గ్రామ పెద్దలు, ఆశా వర్కర్లు, తర్వాత అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అందరూ కూడా స్ట్రెంగ్త్ని పెంచుకోవడం కోసం అందరూ కష్టపడాలని చెప్పేసి అక్కడ చెప్పుకోవటం జరిగింది. అందరం ఆ సభలో తీర్మానించుకోవటం అయింది. ఆ స్ట్రెంగ్త్ని పెంచే క్రమంలో అందరూ బాధ్యత వహించాలని చెప్పేసి వాళ్ళకందరికీ కూడా అందరం మేమంతా కూడా స్ట్రెంగ్తెన్ చేయటానికి స్టూడెంట్స్ని అందరం కూడా బాధ్యత తీసుకోవాలని మేమంతా తీర్మానం చేసుకోవటం జరిగిందండి. రేపటి నుంచి మరి ఆ పనిలో ఆ కాలనీలో మరి విద్యార్థిని విద్యార్థులను అందరినీ పేరెంట్స్ని మోటివేట్ చేసి విద్యార్థులందరినీ కూడా స్కూల్కి వచ్చే విధంగా పూనుకోవాలని చెప్పేసి ఆ కార్యక్రమం తీర్మానించడం.